అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా కుంభరాశి వారి గురించి ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాం. మరి మీ జీవితంలోనే ఒక కీలకమైనటువంటి మలుపు రాబోతుంది. మరి జరిగే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈరోజు బుధవారం. మరి కుంభరాశి మిత్రులందరికీ కూడా నవంబరు 19 బుధవారం మీ జీవితంలో చాలా రోజులుగా ఒక కీలకమైనటువంటి మలుపులు రాబోతున్నాయి. మరి మలుపు అంటే కేవలం ఒక చిన్న మార్పు కాదండి. మీ దిశ, మీ ఆలోచన, మీ ఐడియా, మీ యొక్క గొప్ప తెగింపు అనేది ఈ రోజున మీ యొక్క భవిష్యత్తులో మూడుగా మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఈ విషయం ఎందుకు జరుగుతుంది, ఇప్పుడే మరి మీ జీవితంలో ఏ దిశకి తీసుకువెళ్తుంది అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా చూస్తే ఈ రోజున ముఖ్యమైనటువంటి విషయం కూడా అనుకూలమైనటువంటి గండాలుగా కూడా నిలబడుతూ ఉంటుంది. ఈరోజు బుధవారం విషయంలో కనుక చూసినట్లయితే మనం ముఖ్యమైనటువంటి విషయాలు కూడా కొన్ని ముఖ్యంగా నిలబడిపోతున్నాయి. కాబట్టి మరి కుంభరాశి వారికి ఈ యొక్క మలుపు ఏ విధంగా మారుతుంది అని అంటే, కీలకమైన మలుపు అంటే ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, ఎదురు చూసినటువంటి అవకాశాలు, మీరు అనుకున్న జరగకుండా అవ్వకుండా ఉన్నటువంటి కొన్ని విషయాలన్నీ కూడా ఈరోజు టర్నింగ్ పాయింట్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక రంగంలో కాదు మిత్రమా, ముఖ్యంగా కొన్ని వివిధ రంగాల్లో కూడా వారికి మీకైతే అదృష్టకరంగా కూడా నిలబడుతుంది. మరి ఈ సమయంలో మీకు మార్పు ఎందుకు కనపడుతుందంటే, ముఖ్యంగా శనిగ్రహం మీ యొక్క శ్రమకు ఫలితాలను ఇచ్చేటువంటి ఈ యొక్క శనిగ్రహ ఫలితం అనేది ఈ రోజున కొద్ది గొప్ప మార్పుకి నిలబడిపోతుంది. చాలా కాలంగా మీకు కలిగినటువంటి కష్టాలు, నిలిచిపోయినటువంటి పనులు అవన్నీ నెమ్మదిగా మీ యొక్క దిశను నిలబడడానికి, మీ యొక్క దిశను మార్చడానికి, మీ యొక్క దిశలో ముందుగా మెల్లడానికి కూడా ముఖ్యంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున మనం గనక ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, ఏ పనులు అనుకున్నా, ఎటు వెళ్ళాలనుకున్నా కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మరి సూర్యోదయ కాలం నుంచి కూడా మీకు వివిధ రకాలమైనటువంటి ప్రమాణాలు కూడా కనపడుతున్నాయి. మీకు ముఖ్యంగా చూస్తే బుధవారం ఉత్తర దిశగా ప్రయాణించకుండా ఉండడం చాలా ఉత్తమం మీకు. ఎందుకంటే ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే మరి మీరైతే మాత్రము చాలా అద్భుతమైనటువంటి కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. మరి వాటికంటే మనం ముందుగా తెలుసుకోబోయే ముందు రాహు ప్రభావం మీకు దాచినటువంటి విషయాలను కూడా బయటకు తీసుకురాబోతుంది. మీకు తెలియని అవకాశాలు, మీ ముందే ఉన్న గుర్తించలేని కొన్ని విషయాలు, మీకు కావలసిన వ్యక్తుల నుంచే వచ్చినటువంటి స్పందన, ఇవన్నీ కూడా బహిర్గతమయ్యేటువంటి రోజుగా నిలబడుతుంటుంది. అందుకే ఇది కీలకమైనటువంటి మలుపుగా నిలబడుతుంది. ఈ యొక్క కీలకమైనటువంటి మలుపులో కూడా మీరు ఊహించిన విధంగా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అసలు ఏ విషయం వల్ల ఈరోజు మీకు తీవ్రమైనటువంటి మార్పు వస్తుంది అంటే చూస్తే, మీరు తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు అది పెద్దగా ఫలితం కానుంది. గత ఒక 2-3 నెలలుగా, ఒక 2-3 వారాలుగా మీరైతే చూసుకున్నటువంటి వ్యతిరేకాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఈ రోజున ఇప్పుడు మీకు పూర్తిగా ఒక పనికి సంబంధించినటువంటి ఫలితం లేదా స్పందన రాబోతూ ఉంటుంది. దాని వలన పూర్తి నష్టాలు, పూర్తి కష్టాలు కూడా జరగబోతూ ఉంటాయి. మరి మీరు దూరంగా ఉంచినటువంటి ఆ వ్యక్తి మళ్ళీ మీ యొక్క జీవితంలోకి వస్తాడు. ఈ వ్యక్తి రాక మీ యొక్క మానసిక స్థితి, భావోద్వేగాల యొక్క పరిస్థితి మరియు రిలేషన్షిప్ యొక్క మరొక దిశగా కూడా మార్చేటువంటి అవకాశంగా కూడా కనిపిస్తుంటుంది. మీ ముందే ఉన్నటువంటి పెద్ద పెద్ద అవకాశాలు ఇప్పటికీ ఎందుకు కనిపించట్లేదు అంటే మీకు ఇప్పటి వరకు సమయం రాలా. ఆ సమయం ఈ సమయంలో వస్తుంది. ఈ అవకాశాలు నిజంగా మీకు దృష్టిలో కూడా నిలబడబోతున్నాయి. మరి ముఖ్యంగా చూస్తే కుంభరాశి వారికి ఈ రోజున ఉండేటువంటి మలుపు అంటే ఏమిటంటే కీలకమైన మలుపు. ఇది ఎప్పటి వరకు కూడా మీరు అందుకున్నటువంటి కొన్ని విషయాలు అనమాట. ఇది ముఖ్యంగా మీ యొక్క కెరియర్ లేదా పని జీవిత రంగాల్లో కూడా రావచ్చు. ఎదురు చూసినటువంటి అవకాశాలు రావడం లేదా దాచిన అవకాశాలు మీ ముందుకు రావడం జరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో కూడా దూరంగా ఉన్నటువంటి వ్యక్తి నుంచి కూడా సందేశం లేదా దూరం తగ్గడం, తప్పు బోధను మీరు తొలగించుకుపోవడం, ఎవడైతే మీపై చెడుగా చెప్పి చెడుగా ఆలోచనలు మీరు పడి ఇప్పటిదాకా చెడు ప్రయత్నాల్లో మీరు నిలబడ్డారో ఆ యొక్క ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు మీకు ఒక పెడచెవిన పెట్టేసి మళ్ళీ అనుకున్న విధంగా కూడా మీకు మంచి జరుగుతుంది. ఇక డబ్బు సంబంధించినటువంటి కీలకమైనటువంటి విషయాల్లో కూడా మరి పెండింగ్లో ఉన్నటువంటి డబ్బు రికవరీ అవుతుంది, లేదా కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ మూడు ఏదో ఒకటి మీకు ఊహించని స్థాయిలో కూడా మీకు 100% జరుగుతుంది అనడానికి కూడా మంచి అవకాశంగా నిలబడుతూ ఉంటుంది. ఈ మలుపు మీకు ఏమిస్తుందంటే కొత్త కాన్ఫిడెన్స్ ఇస్తుంది, మరి కొత్త దారిని అందిస్తుంది, కొత్త వ్యక్తి లేదా కొత్త అవకాశాలు ఇస్తుంది, కొత్త సందర్భాలను కూడా సృష్టిస్తుంది. అనగా మీరు ఇది మీలో నిద్రలో ఉన్నటువంటి ధైర్యాన్ని లేపుతుంది. మీరు ఏ దిశలో జీవితాన్ని మార్చుకోవాలో ఒక స్పష్టత ఇస్తుంది. ఇది మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేటువంటి అవకాశం, ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ రోజున. ఇటువంటి సమయంలోనే మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఎదుటివాడి మాటలకు వెంటనే స్పందించకండి. ఈరోజు ఎక్కువగా ఎవరిని ఇన్ఫ్లుయెన్స్కి లోబడకండి. మీ నిర్ణయం మీద మీరే ఉండండి. వ్యక్తిగత విషయాలకి ఎవరికి చెప్పుకోవద్దు. ఎందుకంటే ఈ రోజున మీ యొక్క విజయం చూసి ఇష్టపడని వారు మీ వైపు చూపి మిమ్మల్ని నష్టపెట్టేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈరోజు మీకు బలమైనటువంటి పరిహారాలు కూడా కొన్ని చెప్తాను. ఆ పరిహారాలు కూడా ముఖ్యంగా మీరు చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నది. ముఖ్యంగా మీరు చేసేది ఏంటంటే ఈరోజు మీరు ఏదైనా ఒక ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం ఒక తులసి ఆకు లేదా నువ్వులతోటి కొంచెం నోటిలో వేసుకొని తిని బయలుదేరటం చాలా ఉత్తమం. మీరు ఏ దిశకు వెళ్ళినా కూడా శూలం ఉంటుందో ఆ దిశలో ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులుగా ఉండేటువంటి ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకైతే ఎటువంటి ఇబ్బందులు అయితే మీరు పడాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు వెళ్ళవలసినటువంటి దిశ ఉత్తర దిశ. బుధవారం కనుక ఉత్తర దిశకు వెళ్తే మీరు చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా ఈరోజు నీటి ప్రవాహ పరిహారం ఉంటుంది కనుక ఒక గ్లాసు నీటిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పి ఆ నీటిని ఒక మొక్కలో కానీ లేదా ఏదైనా ఒక పూల కుండీలలో కానీ వేయండి. ఈ పరిహారం మీకు అడ్డంకులను తొలగిస్తుంది, దూరంగా ఉన్నటువంటి వ్యక్తిని దగ్గర చేస్తుంది, మరి ఆర్థిక స్పందనలు తెస్తుంది, మీ యొక్క నిర్ణయాలకు శుభ ఫలితాలు కూడా అందిస్తూ ఉంటుంది మిత్రమా. ముఖ్యంగా చూస్తే తెల్లని దుస్తులు లేదా తెల్లని వస్తువులు ఉపయోగించండి. పాలు లేదా పెరుగు దానం చేయండి, చిన్నదైనా సరే పెద్దదైనా సరే. మీ ఇంట్లో నీలం రంగు వస్తువులు తాకండి. షాక్షన్ ఎనర్జీ అంటే ఒక ఎనర్జీ అనేది మీకైతే అందుతుంది. కాబట్టి కుంభరాశి వారు నవంబర్ 19న బుధవారం మీకు వచ్చేటువంటి మలుపు జీవితాన్ని దిశను మార్చేటువంటి మలుపుగా నిలబడుతుంది. పైన చెప్పినటువంటి 3 రంగాల్లో మీకు అత్యున్నతమైనటువంటి రంగాల్లో మీకు అభివృద్ధికరంగా నిలబడి మీరు ఊహించని విధంగా మీకు ఒక మంచి మార్గాన్ని కూడా నిర్దిష్టాన్ని కూడా నిలబెడుతుంటుంది. ఈ రోజున మీకు కొద్ది నూతనమైనటువంటి అవకాశాలు, దేవుడు భగవంతుడు మీకు మార్గం చూపించడానికి ఒక కొత్త పరిచయాలు మీకు అందజేస్తారు. ఆ పరిచయాల వలన మీకు పూర్తిగా మానసిక ఒత్తిడి నుంచి, మానసిక ఇబ్బంది నుంచి, మానసిక ప్రయత్నం నుంచి కూడా మీరు బయటపడతారు. ఈ రోజున మీకు అందేటువంటి శుభవార్తలు కానీ, అందేటువంటి మలుపులు కానీ, మీ యొక్క వ్యాపార రంగంలో కానీ, ఎవరైతే వ్యాపారం చేస్తూ చేస్తూ బాధపడి ఇబ్బందులు పడుతున్న వారికి, లేదా ఎవరైతే వ్యాపారంలో అభివృద్ధి సాధించాలి, దీంట్లో మనం ఒక మంచి డెవలప్మెంట్లో నిలబడాలి అని అనుకునే వారికి, లేదా ఎవరైతే వ్యాపారం ఇక మన వల్ల కాదు పూర్తిగా లాసుల్లో ఉన్నవారికి కూడా ఈ యొక్క చిన్న పరిహారం వలన ఈరోజు మీ జీవితంలోనే ఒక గొప్ప మలుపు తిరిగి మీరు ఊహించిన విధంగా అదృష్ట సంకేతకాలను కూడా మీకు తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి మిత్రులారా, మీరు ఏ పని అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలుగా మీరైతే ఉండాలి. ఎందుకంటే ఏ పని చేస్తున్నా కానీ ఆచితూచి అడిగేయాలి. ప్రతి పని కూడా 1కి 2-3 సార్లు ఆలోచించి ఆ పని చేస్తే మంచిది. ఆలోచన చేసే ముందు ఆ ఆలోచన మనం చేసేటువంటి పని మంచిదా చెడ్డదా అని కూడా మీరు గుర్తించాలి. కాబట్టి వెళ్ళేటువంటి దారులు కానీ వచ్చేటువంటి దారులు కానీ ప్రతిదీ కూడా మీకు ఒక మంచి మార్గాలు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటు వెళ్ళినా కూడా అనుకూలమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలని కోరుకుంటూ మరి మీరు యొక్క జీవితంలో ఉన్నత శిఖరాలకి, ఉన్నత యోగాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మేము చెప్పే విషయాలు మీకు నచ్చితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.